మరి పరిటాల సునీత గారు మాట్లాడుతూ ఉన్నారు, ప్రకాష్ రెడ్డి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక జరపాలనుకుంటే రామగిరి మండలంలో జరగనీయడం లేదు ఒక దద్దమ్మ అనేసి. దద్దమ్మ, నీ మండలంలో నువ్వు ఎంపీపీగా ఎన్నికలు గెలవడానికి నీకు అవకాశం లేకపోయినా నువ్వు ప్రయత్నం చేస్తూ, ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద అక్రమ కేసులు పెడుతూ హత్యలు చేయిస్తూ అయినా కూడా గత ఇరవై నెలలుగా ఎంపీపీ గెలుచుకోలేని దత్తమ్మ నువ్వా మేమా తల్లి? నువ్వు గురువింజ గింజ సామెతను నువ్వు గుర్తు తెచ్చుకో. గురువింద గింజ కింద ఉన్న నలుపురు కనపడదు, తనకు తనకు నలుపు కనపడదు. కాబట్టి ఇప్పటికైనా ఇరవై నెలలు అయింది, ప్రజల సమయం ఇది, నీ సమయం కాదు. నువ్వు ఎమ్మెల్యే అయితే ఎంత, పోతే ఎంత, ఈ దేశానికి కానీ ఈ జిల్లాకు కానీ ఈ నియోజకవర్గానికి నీ వల్ల ప్రయోజనం శూన్యం. నీ మొగుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉండొచ్చు, నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యే ఉండొచ్చు, మీరు ఏడు సార్లు ఎమ్మెల్యేలే ఈ పెనుగొండ రాప్తాడు నియోజకవర్గాలకు మీరు చేసింది ఏమి చెప్పుకోండి. చెప్పుకునేటువంటి అవకాశం ఉందా? మీరు తీసుకొచ్చిన అభివృద్ధి ఏంది, చేసింది అభివృద్ధి ఏంది చెప్పుకోండి. పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకొని రాలేని దద్దమ్మ కుటుంబం, పరిటాల కుటుంబం తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. మరి ఈరోజు పేరూరు డ్యాంలో మిగిలి ఉన్న నీళ్లను కూడా కిందికి వదిలేసి ఆ గేట్లు విప్పదీసి పేరూరు డ్యాంకు నీళ్లు రాకుండా అడ్డుకుంటున్నటువంటి దద్దమ్మ కుటుంబం ఈ పరిటాల కుటుంబం కాదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఇంత చవటగా దద్దమ్మగా బతకడానికి బదులు రాజకీయ సన్యాసం చేసి రాజకీయ సన్యాసం చేసి ప్రజల్ని క్షమాపణలు అడిగి వెళ్ళిపోతేనే గౌరవంగా ఉంటుంది. మీరు నిత్యం దోపిడీ విధానాలతోనే ప్రజల్ని దోచుకునే దానికి రాజకీయాల్లోకి వచ్చారని ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఇప్పటికైనా అన్నీ కూడా మీ మీ కార్యక్రమాలన్నీ, దోపిడీ కార్యక్రమాలన్నీ కూడా ఇప్పటికైనా ఆపి పద్ధతిగా ప్రజలకు వచ్చి క్షమాపణ కోరుకోండి. మీరు మీ ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకుంటారో మేము ఏదైతే మొదలుపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా సంపూర్ణం చేసేదానికి ప్రయత్నం చేస్తే ఇప్పటికైనా ప్రజలు ఆదరించేదానికి అవకాశం ఉంటుంది తప్ప నన్ను తిట్టడం వల్లనో, ప్రశ్నించిన గొంతును నొక్కడం వల్లనో, ఎదిరించిన వాళ్ళని చంపడం వల్లనో మీ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఈరోజు ధర్మవరం సబ్ డివిజన్లో పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈరోజు వాళ్ళని పోలీసులు అనాలనా లేదా అటవీ శాఖ అటు అటవీ శాఖ సిబ్బంది అనాలనా? మరి మృగాల్ని కాపలా కాసే వాళ్ళని ఏమనాలా? మృగాల్ని కాపలా కాసేటువంటి సిబ్బందిని ఏమనాలా? జూ నిర్వాహకులు నిర్వాహకులు అనాలనా, అటవీ శాఖ సిబ్బందులు అనాలనా? అంటే మీరు రామగిరి మండలంలో ఏ దౌర్జన్యం చేస్తా ఉన్నా, అత్యాచారాలు చేస్తున్నా, దాడులు చేస్తున్నా, హత్యలు చేస్తున్నా మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేస్తా ప్రకాష్ రెడ్డి అనేవాడు రామగిరి మండలంలోకి వస్తే ప్రజలు మీ పైన తిరగబడతారనే భయంతో నన్ను అడ్డుకుంటా కనీసము ఎన్నికలు జరపాలంటే అక్కడ వాతావరణాన్ని మేము ఏర్పాటు చేయలేమని చేతులు ఎత్తేటువంటి ఆ సిబ్బందిని ఏమనాలో ఆ పోలీసులు జిల్లా